గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్, ఒక్క గ్లాసు కూడా రిప్లేస్ కాలేదు. TS 07 Hyderabad బండి. బండికి సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంది. స్పోర్ట్స్ వేరియంట్, నార్మల్ ఏసీ వస్తుంది. ఫ్రంట్ రెండు పవర్ విండోస్, వెనకాల మాన్యువల్ ఉంది. టైర్లు నార్మల్ ఉన్నాయి. అల్లునికి ఏమైనా చాయ్నో కూల్ డ్రింకో ఏమైనా తెప్పించారా లేదా? ఆ? నువ్వు కొత్త అల్లుని, నీకు తెప్పియాలి, పాత అల్లునికి అవసరం లేదు. డిక్కీ లోపల లోపల ఏం డ్యామేజ్ లేదు సార్. సారీ, ఇది ప్యాడ్ మడిగాడు ఊసిపోయింది. Dickey door original, dickey glass original. టైర్లు అంతంత మాత్రమే ఉన్నాయి. ఇక్కడ బండికి చిన్న డెంట్ ఉంది, స్క్రూలు వేసిర్రు బంపర్లకు. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ ఉన్నాయి. నార్మల్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, నార్మల్ ఏసీ ఉంది, USB aux cable connector ఉంది. 50,129 కిలోమీటర్ తిరిగింది. సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంది. టైర్లు మాత్రం నార్మలే ఉన్నాయి సార్. రైట్ సైడ్ ఎక్కడేం డ్యామేజ్ లేదు. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. Left side apron okay, left side chassis okay, left side bonnet original, bonnet మొత్తం original. Okay. Right side apron okay, left side right side chassis okay. Engine oil ఎక్కడ లీకేజ్ లేదు. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే, నీళ్ళలో మునిగిన బండి కాదు. దా.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 8 ఏప్రిల్ 2024 సోమవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. TS 07 Hyundai Eon sports variant, single air bag, two power windows, power steering వస్తుంది. నార్మల్ బ్రేక్ ఉంటుంది, నార్మల్ ఏసీ వస్తుంది. కేవలం 50,000 కిలోమీటర్ తిరిగింది. ఫస్ట్ ఓనర్ బండి, గ్రే కలర్, ప్యూర్ పెట్రోల్ బండి. ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. 2017 అక్టోబర్ మ్యానుఫ్యాక్చరింగ్, 2018 జనవరి రిజిస్ట్రేషన్, 2033 జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు. 50,000 కిలోమీటర్ తిరిగింది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. బానెట్ నుంచి డిక్కీ వరకు అన్ని పీసులు ఒరిజినల్ ఉన్నాయి. వెనకాల బంపర్కు రెండు స్క్రూలు ఉన్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ బండి అంటే బంపర్లు కామన్. కాకపోతే మీకు బంపర్ల గురించి కూడా ఎందుకు చెప్తా అంటే, మళ్ళీ నేను చెప్పకపోతే మీరు ఈడికి వచ్చినాక అది కారణం చూపెట్టి అడ్వాన్స్ క్యాన్సిల్ తీసుకుంటారని ఆ విషయం మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. Left side, right side second door దగ్గర చిన్న డెంట్ ఉంది. ప్లస్ బండి, అరే శివ, ఇన్సూరెన్స్ ఉందా? బండికి ఇన్సూరెన్స్ లేదు. టైర్లు 40% మాత్రమే ఉన్నాయి స్టెప్నీతో సహా. నాకు తెలిసి రెండు టైర్లు వేసుకోవాలి. కస్టమర్ ధర 3 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2017 10వ నెలలో తయారైంది. 2018 1వ నెల రిజిస్ట్రేషన్ అయింది. 2033 1వ నెల వరకు జీవితకాలం ఉంటుంది. Hyundai Eon sports variant. ఇందులో ఎరా ప్లస్, మ్యాగ్నా, స్పోర్ట్స్ మూడు వేరియంట్లు. ఆస్టా ఉంటుంది ఇందులో. ఇందులో స్పోర్ట్సే లాస్ట్ అనుకుంటా. సింగిల్ ఎయిర్ బ్యాగ్ వచ్చింది బండికి. గ్రే కలరు, 50,000 మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర 3 లక్షలు, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. 18 రిజిస్ట్రేషన్ కాబట్టి ఓ 1,50,000 డౌన్ పేమెంట్ కట్టి మిగతా లోన్ పెట్టుకోవచ్చు. కస్టమర్ ధర 3 లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. 2017 అక్టోబర్ మ్యానుఫ్యాక్చరింగ్, 2018 జనవరి రిజిస్ట్రేషన్, Hyundai Eon sports variant, Telangana లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. వేరే రాష్ట్రం నుంచి ఇక్కడికి వచ్చి కాగితాలు మార్చిన బండి కాదు. ఒరిజినల్గా తెలంగాణ బండే. 3 లక్షల బండి ధర, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో ధరూర్ బైపాస్లో కనెక్టింగ్ రోడ్డు నిజామాబాద్ హైవేకి తగిలే రూట్లో మెయిన్ రోడ్ నుంచి ఒక 700 మీటర్స్ రైట్లో మన ఆఫీస్ ఉంటుంది. నా దగ్గర ఒక 50 కార్లు ఉన్నాయి. మీకు ఎవరికన్నా వేరే కార్ల గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే మా అన్నదమ్ముల ముగ్గురు నెంబర్లో ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. వాటికి సంబంధించిన వీడియో షేర్ చేస్తాం, చూసుకోరి. ఓకే అయితే ఇక్కడ దాకా రారి, లేకుంటే లేదు. ఫోటోలు మాత్రం ఎవరికి పంపం. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you.